తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
ఘనంగా దిగ్గజ మేజర్ ధ్యాన్ చంద్ జన్మదిన కార్యక్రమం. బాపట్ల జిల్లా,చీరాల 23 ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజు ఆగస్టు 29వ తేదీన ఈ దినోత్సవాన్ని, అన్ని కాలాలలోనూ గొప్ప ఫీల్డ్ హాకీ ఆటగాడిగా విస్తృతంగా పరిగణించబడే దిగ్గజ మేజర్ ధ్యాన్ చంద్ జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో ర్యాలీ, మారథాన్ మరియు సైకిల్ ర్యాలీతో ఎన్సీసీ క్యాండేట్లు జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటారు. విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ కళాశాల చీరాల 23 ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ నుండి సుమారు 150 మంది కాండేట్లు ఈ రోజు వరుస ఫిట్నెస్ కార్యక్రమాలతో జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకున్నారు. మేజర్ ధ్యాన్ చంద్ను సత్కరిస్తూ క్యాండేట్లు క్రమశిక్షణతో కూడిన ర్యాలీ, అధిక శక్తి మారథాన్ మరియు కమ్యూనిటీ సైకిల్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యకలాపాలు శారీరక దృఢత్వాన్ని, క్రమశిక్షణ మరియు ఏకత్వం యొక్క ప్రధాన విలువలను ప్రోత్సహించాయి. ఈ కార్యక్రమంలో విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ కళాశాల చీరాల, కొత్తపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, వాడ్రేవు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చీరాల సెయింట్ ఆన్స్ కళాశాల ఎన్సీసీ విద్యార్థులు సుబేదార్ మేజర్ నజీర్ అహ్మద్ ఖాన్, సుబేదార్ రణ్వీర్ సింగ్, సుబేదార్ అవతార్ సింగ్, సుబేదార్ మొహమ్మద్ సబూర్ 3773, బిహెచ్ఎం రమేష్, హవల్దార్ కిషన్ కుమార్, లెఫ్టినెంట్ దివ్య, గోపి, సిటియు హనుమంత్, జి సుమన్ పాల్గొన్నారు.
शुरू करो.
Madam.
हाँ, शुरू करो.
In the name of all competitors, we promise that we shall take part in these games, respecting and abiding by the rules which govern them. We commit to a sport without cheating in the flow spirit of sportsmanship for the glory of sport and the honor of our team. Our slogan is Jai Bolo Bharat Mata Ki! Jai Bolo Bharat Mata Ki! 23 Andhra Battalion Ki! 23 Andhra Battalion Ki! 23.
Andhra battalion కే గుంటూరు గ్రూప్ కే గుంటూరు గ్రూప్ కే గుంటూరు గ్రూప్ కే.
हो गया। अभी जो बच्चे भागने वाले हैं उनको
सब।
PSM sir, आप ओ PSM sir, आप इधर आओ। 4, 3, 2, 1, 1. 3, 2, 1, now.
निकल जाओ, आस्ता आस्ता करके निकल जाओ आगे, आस्ता आस्ता निकल जाओ, शाबाश, निकल जाओ।
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.